హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ welcome to my channel. My name is Pushpa. ఈరోజు వీడియో వచ్చేసి అయితే పిల్లలకి ఎలాంటి మెడిసిన్ వాడాలి, ఎలా వాటిని ఏ మెడిసిన్ వేయాలి, ఎలాంటి మెడిసిన్ వేయాలి అనేది అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను అనమాట. అండ్ ఏ ప్రోడక్ట్స్ వాడాలి, ఏవి వాడితే మంచిది అనేది నేనైతే చెప్తాను. నేనైతే మా బాబుకి పాపకి ఏం వాడాను అనేది అయితే ఈ వీడియోలో మీకైతే చూపిస్తాను అనమాట. చూడండి ఫ్రెండ్స్. ముందుగా మనం పిల్లలు న్యూ బోర్న్ బేబీకి సంబంధించినవి అయితే పిల్లలు పుట్టాక మనం వాళ్ళకి డైపర్స్ వేస్తాం కదా. మనకు బేబీ పుట్టగానే ముందుగా మనకు డైపర్ ఇచ్చాక డైపర్ వేయాలి. డైపర్ అనేది 1 మంత్ బేబీకి అయితే ఇలా 0 to 3 kgs బేబీస్కి అయితే ఇలా ఉంటుంది. 1 మంత్ బేబీ వాళ్ళకి డైపర్స్, ఇవి డైపర్స్ అన్నమాట. లోపల ఈ విధంగా ఉంటుంది. ఇవి నేనైతే ఇది ఫ్రంట్ బ్యాక్ అనేది ఉంటుంది చూడండి. దీనిపైన సైజు కూడా ఉంటుంది. ఇందులో ప్యాక్ ఆఫ్ 10 అనేవి వస్తాయి. ప్యాక్ ఆఫ్ 10 చూడండి. న్యూ బోర్న్ ఇక్కడ ఉంది కదండి. New born up to 5 kgs 10 packets వస్తాయి ఇందులో. అండ్ ఇంకోటి ఏంటంటే మనం ఒకవేళ వాళ్ళు వెయిట్ పెరిగిన కొద్ది డైపర్స్ చేంజ్ చేయాలంటే ఇలా పెద్ద సైజ్ తీసుకోవాలి. ఇదైతే మామీ మోకో ప్యాంట్స్ అన్నమాట. చూడండి, ఈ ప్యాకెట్లో కూడా 10 పీసెస్ వస్తాయి. దీనిపైన ఎస్ అనేది ఉంటుంది చూడండి. ఇందులో ఎన్ని కేజీస్ నుంచి ఎన్ని కేజీస్ వరకు వాడాలి, ఎలా వాడాలి అనేది ఉంది చూడండి. NB up to 5 kgs, S 4 to 8 kgs, M 7 to 12 kgs, L 9 to 14 kgs, XL 12 to 17 kgs, XXL 15 kgs to 25 kgs అని ఉంది. ఇందులో కూడా 7 వస్తాయి. మనం డైపర్స్ అనేవి పిల్లలకు ఓన్లీ హాస్పిటల్ కానీ విలేజెస్ కానీ వెళ్ళినప్పుడు మాత్రమే వేయాలి. ఇంటికాడ నైట్ పడుకుని పెట్టేటప్పుడు అస్సలు వేయకూడదు, ఎందుకంటే వాళ్ళకి ర్యాషెస్ వస్తాయి. ఇన్ కేస్ ఒకవేళ వాళ్ళకి ర్యాషెస్ వస్తే మాత్రం పిల్లలకి బొడ్డు పౌడర్ కానీ ఇస్తారు కదా, అదన్నా లేకుంటే ఇలా డైపర్ ర్యాషెస్ క్రీమ్ అని దొరుకుతుంది, ఇదైతే వాడాలన్నమాట. వాళ్ళకి స్నానం చేయించాక ఈ క్రీమ్ అనేది అప్లై చేయాలి. లేదంటే నైట్ టైం పడుకోబెట్టేటప్పుడు కానీ అప్లై చేయాలన్నమాట. చూడండి, ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ప్రోడక్ట్ నేమ్ వచ్చేసి అయితే హిమాలయ. పిల్లలకి బొడ్డు పౌడరు, హాస్పిటల్లో మనకు బొడ్డు తాడు మీద వేసే పౌడర్ ఉంటుంది కదా, అదైనా వేయచ్చు. మన పిల్లలకి ఇక్కడ ఇంజెక్షన్స్ వేస్తారు కదా, టీకా ఇంజెక్షన్స్ అని, దానికి పుండైనా కూడా మనం ఆ పౌడర్ అనేది వేస్తే తగ్గిపోతుంది అనమాట. అండ్ ఇంకొకటి ఇంపార్టెంట్ విషయం ఏంటంటే పిల్లలకి ఫీవర్ వచ్చినప్పుడు మనం ఎలా చెక్ చేయాలి. పిల్లలకి ఫీవర్ వచ్చినప్పుడు అయితే ఇలా ఇదిగోండి, నేనైతే ఇది తీసుకున్నాను అనమాట. ఇవన్నీ మెడికల్ షాప్లో దొరుకుతాయి పిల్లలకు సంబంధించినవి అన్నీ. ఇదైతే టెంపరేచర్ని చూసేది. ఇలా తీసి పిల్లలు ఇలా హ్యాండ్ లేపి ఇట్లా పెట్టి చెక్ చేయాలన్నమాట. పెట్టి చెక్ చేసి ఇక్కడ ఆన్ అయింది కదండి. ఇక్కడ ఆన్ అయినాక 0 వచ్చేసినాక మనం పిల్లలకు పెట్టి చెక్ చేయాలి. పిల్లలకు పెట్టి చెక్ చేసిన తర్వాత అప్పుడు అది సౌండ్ అనేది వస్తుంది అన్నట్టు, ఒక అలారం అనేది వస్తుంది అన్నమాట. దీనిపైన ఇచ్చారు చూడండి అన్ని details. Alarm sound, auto off, instant result in. పిల్లలకి ఫీవర్ ఎక్కువైతే పిడిసి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మనం ఇది మనం వెంటే పెట్టుకున్నామండి. పిల్లలకి కొంచెం జ్వరం కానీ టెంపరేచర్ చూసుకొని మెడిసిన్ అనేది వేసుకుంటే సరిపోతుంది అన్నమాట. పిల్లలకి ఇలా చిన్నప్పుడు వేసేది పారాసెటమాల్ అని ఉంటుంది. పారాసెటమాల్ పెడియాట్రిక్ ఓరల్ సస్పెన్షన్ అయిపోయి అని ఉంటుంది. ఇందులో ఎంత ఏజ్ వాళ్ళకి ఎంత పోయాలనేది కూడా ఉంటుంది. ఇక్కడ డబ్బా పైన ఉంటుంది 0 3 3 months 5 ml, 4 to 11 months 1 ml, 12 to 23 months 1.5 ml, 24 to 36 months 2 ml. వాళ్ళు డాక్టర్ చెప్పిన విధంగానే మనం ఎన్ని మంత్స్ బేబీకి అంతే వేయాలి డ్రాప్స్ అనేటివి, ఎంఎల్స్ అనేవి కూడా. ఇంకో విషయం ఏంటంటే పిల్లలకి పుట్టినాక ఇక్కడ టీకా ఇంజెక్షన్ వేసాక ఖచ్చితంగా కొంచెం ఫీవర్ అనేది వస్తుంది. అంటే పుట్టినాక ఇంజెక్షన్లు వేస్తారు కదా, మళ్ళీ 45 డేస్లో ఇంజెక్షన్లు 3 పడతాయి. అండ్ 3 మంత్స్లో ఒక ఇంజెక్షన్ వేస్తారు, అండ్ 9 మంత్స్లో 3 ఇంజెక్షన్స్ వేస్తారు. అవి వేసినప్పుడు ఖచ్చితంగా ఫీవర్ వస్తుంది. అలా వచ్చినప్పుడు మనం ఈ పారాసెటమాల్ అనేది వేయాలి. అండ్ ఇంకొకటి పిల్లలకి ఇవన్నీ దూరంగా ఉంచాలి. అండ్ ఇవి షేక్ చేసి పోయాలి. అన్ని డీటెయిల్స్ అన్నీ దీనిపైన ఇచ్చారు. అండ్ మనం పిల్లలకి ఇంకా జలుబు కానీ కడుపు నొప్పి కానీ దగ్గు కానీ వచ్చినప్పుడు మనం ఇవన్నీ మన దగ్గర ఉంచుకుంటే సరిపోతుంది. ఓరల్ డ్రాప్స్ అనేటివి కూడా ఇవ్వాలి. పిల్లలకి ఎక్కువ ఏడ్చినా కూడా ఈ ఓరల్ డ్రాప్స్ అనేటివి ఇస్తారు. చూడండి దీనిపైన కూడా ఇది ఓన్లీ 3 మంత్స్ వరకు పనిచేస్తాయి. ఇవన్నీ 3 మంత్స్ పిల్లలకి పుట్టినప్పటి నుంచి 3 మంత్స్ వరకు. అండ్ ప్రతి ఒక్క దాని మీద మనమైతే ఎక్స్పైరీ డేట్ అనేది చూసి తీసుకోవాలి. అండ్ ఇంకోటి ఇదైతే పిల్లలకు సంబంధించింది జలుబు, హైడ్రోక్లోరైడ్, ఇవి కూడా అన్ని డ్రాప్స్కి సంబంధించిన జలుబు పిల్లలది. ఇది పిల్లలకి కడుపు నొప్పి వచ్చినప్పుడు వేసేది. ఇది కూడా 3 డ్రాప్స్. దీనిపైన ఉన్న డీటెయిల్స్ అన్నీ మనం డాక్టర్ దగ్గరికి పోయినప్పుడు ఇవన్నీ మనం ముందే తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే పిల్లలకి జలుబు అయినప్పుడు కడుపు నొప్పి అయినప్పుడు కూడా మనం వేస్తే సరిపోతుంది. పిల్లలు ఎక్కువ ఏడ్చినప్పుడు అనేది కడుపు నొప్పి మందు వేస్తే వాళ్ళకి కడుపు నొప్పి కొంచెం ఉపశమనం అవుతుంది. లేదంటే వుడ్ వాటర్ కూడా వేయచ్చు, వుడ్ వాటర్ ఉంటే మీ దగ్గర. అండ్ ఇంకొకటి పిల్లలకి మల్టీవిటమిన్ విటమిన్ D3 అనేది కంపల్సరీగా వేయాలి 3 మంత్స్ దాకా. మీరు 5 మంత్స్ దాకా కూడా వేసుకోవచ్చు. ఇది విటమిన్ D3 and ఇంకోటేమో మల్టీవిటమిన్ అన్నట్టు. ఇవి పుట్టినప్పటి నుంచి ఖచ్చితంగా వేయాలి. రోజు ఇవి రెండు అనేటి రెగ్యులర్గా ఇవ్వాలి. 3 డ్రాప్స్ నుంచి 5 డ్రాప్స్ వరకు వేయాలి. డ్రాప్స్ అని అంటే మనం దీంతోనే వేస్తారు. ప్రతి ఒక్క పిల్లలకి వేసే సిరప్ బాక్స్లో ఖచ్చితంగా ఇవన్నిటి వస్తాయి. ఇక్కడ వరకు 1 ml ఇవి డ్రాప్స్ 1 2 3 4 5 డ్రాప్స్ అనేవి ఇక్కడ నెంబర్స్ ఉంటాయి. 1 2 3. ఎంత పిల్లల ఏజ్ను బరువును బట్టి మనం ఈ మెడిసిన్ అనేది వేయాల్సి ఉంటుంది, డాక్టర్ చెప్తాడు. అండ్ ఇంకోటి, పిల్లలు మోషన్ పోయినప్పుడు మనం డైపర్స్ యూజ్ చేస్తాం కదా, డైపర్స్ యూజ్ చేసినాక పిల్లలకి వాటరు, మనం వాటర్ లేకుండా వాటరు మనకు అందుబాటులో లేవనుకోండి, ఇలాంటి విప్స్ పేపర్స్ అనేటివి అయితే ఉంటాయి. ఇందులో 200 mm into 150 అంటే ఇందులో 30 పీసెస్ వస్తాయి అన్నట్టు. సైజ్ ఇంత ఉంటుంది. మనం కొన్నప్పుడు ఇవైతే తడిగా ఉంటాయి. మనం వీటితో మనం వాళ్ళు టాయిలెట్ వెళ్ళినా మోషన్ వెళ్ళినా కానీ క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇదైతే ఎప్పుడు మన బ్యాగ్లో ఉంచుకుంటే మనం హాస్పిటల్ వెళ్ళినా ఎటైనా విలేజెస్కి వెళ్ళినా ఇదైతే మనకు చాలా అంటే చాలా బెటర్గా యూజ్ అవుతుంది. ఇంకోటి పిల్లలకు సోపు విషయానికి వస్తే డెటాల్ కానీ బేబీ సంతూర్ కానీ ఎవరి పిల్లలకి ఎలాంటి సబ్బు వాడాలనుకుంటే అలాంటివి వాడండి. డెటాలును బేబీ సంతూరు, మైసూర్ శాండీ అయితే చాలామంది వాడతారు. నేనైతే డెటాలును టెడ్డీ బార్ అనేది వాడుతున్నా. డెటాల్ సోప్కి చాలానే ఉంది, 175 ఉంది. టెడ్డీ బార్ సోప్కి కూడా 200 ఉంది. ఇదైతే మెడికల్ షాప్లో ఉంటుంది. ఒక పిల్లలకి ఒక 1 ఇయర్ వరకు అయితే టెడ్డీ బేర్ సోప్ అనేది పెట్టామనుకోండి, పిల్లలు చాలా స్మూత్గా ఉంటారు, బ్రైట్గా కూడా ఉంటారు. పిల్లలకి తలకి పెట్టడానికి టిల్సోన్ ఆయిల్ ఇవన్నీ మనం పుట్టినప్పుడు వెంటనే మనకి హాస్పిటల్లో ఈ విటమిన్ D3 ఉన్న డైపర్సు, ఈ విప్స్, పిల్లలు వాష్రూమ్ పోయినప్పుడు క్లీన్ చేసే డైపర్స్, ఇవన్నీ అయితే మనకు రెగ్యులర్గా వెంటనే వితిన్ వాళ్ళు పుట్టిన అనకనే ఇక మనం మెడికల్ షాప్కి వెళ్ళి తెచ్చుకోవడం ఇవైతే వెంటనే. టిల్సోనా ఇందులో చిన్న బాటిల్ కూడా ఉంటుంది. మనం చిన్న బాటిల్ తీసుకుంటే మనం ఎటన్నా ఊరికి వెళ్ళినప్పుడు కానీ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కానీ పెద్ద తీసుకోకుండా ఇలాంటి చిన్నది తీసుకున్నాం అనుకోండి, హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని అయితే మనం క్యారీ చేసుకోవచ్చు. అండ్ పిల్లలకి పౌడర్ వేసేదైతే హిమాలయ ప్రోడక్ట్ అయితే వాడుతున్నాను నేను. హిమాలయన్ అయితే చాలా అంటే చాలా బెటర్, మంచిగా ఉంటుంది. పిల్లలకి ఏది సంబంధించినా కూడా ఏదైనా కొంచెం బ్రాండీ మంచి వాడండి, ఏది పడితే అది వాడకండి. కావాలంటే డాక్టర్ సజెషన్ అయినా తీసుకోండి. కాటుక కూడా పిల్లలకి కళ్ళకి కూడా పెట్టద్దని అంటారు కదా డాక్టర్స్. పిల్లలకి కూడా హైటెక్స్ కాటుకని వీలైనంత వరకు తక్కువ పెట్టడానికి ట్రై చేయండి. హైటెక్స్ కాటుక పౌడరు అవన్నీ మనం ఇట్లా ఒక బాక్స్లో పెట్టుకుంటే సరిపోతుంది. పౌడర్ బాక్సు పిల్లలకి రబ్ చేయడానికి పౌడర్ దీన్ని ఇందులో వేసుకొని కాటుక కూడా ఇందులోనే పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకొని మీకు ఇలా వీలైతే అలా పెట్టుకోండి.
పిల్లలు ఏజ్ పెరిగిన కొద్దీ, బరువు పెరిగిన కొద్దీ వాళ్ళకి మెడిసిన్ అనేది ఫార్ములాస్తోని చేంజ్ అవుతుంది కదా. అలాంటప్పుడు కూడా పిల్లలకు ఆస్క్రాల్, ఇది ఆస్క్రాల్ అనేది దగ్గుది. ఇవన్నీ మనం చాలా మన మైండ్లో చాలా తొందరగా గుర్తుపెట్టుకోవచ్చు. పిల్లలకి దగ్గులేసింది అనుకోండి, డాక్టర్ ఆఫ్కోర్స్ చెప్తారు ఆస్క్రాల్ అంటే దగ్గుది. పిల్లలకి కోల్డ్ అయినప్పుడు మనం ముక్కులో వేస్తారు కదా, అదన్నమాట. ఓట్వెన్ ప్యాడట్రిక్, ప్యాడట్రిక్ అనేటి అన్ని చిన్నపిల్లలకి యూజ్ అయ్యేటి, ఇవైతే పెద్దవాళ్ళకి కాదు. ప్యాడట్రిక్ అనేటి చిన్నపిల్లలకే ఉంటుంది. అండ్ పిల్లలకి హెవీ ఫీవర్ వచ్చిందనుకోండి, 100 ఎబో దాటిందనుకోండి, వాళ్ళకి కొంచెం పిడిసి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం పారాసెటమాల్ అనేది మనం మన బ్యాగ్లో తొందర దగ్గర ఉంచుకుంటే సరిపోతుంది. ఒకవేళ ఫీవర్ ఎక్కువ వచ్చిందనుకోండి, 100కి ఎబో 101, 103, అప్పుడు డాక్టర్స్ డబుల్ యాంటీబయాటిక్ అనేది ఇస్తారు. డబుల్ యాంటీబయాటిక్ అంటే మోనోసెఫ్ అన్న క్లవమ్ అని ఇస్తారు. ఇది వేస్తూ ఇది వేయాలన్నమాట. ఇది కూడా 2 ml 1 ml అనేది వేయమని చెప్తారు కాబట్టి అది వేయాలి. అంటే 6 అవర్స్కి ఒకసారి వేయాలి పారాసెటమాల్ అనేది. 6 అవర్స్కి ఒకసారి వేస్తే పిల్లలు ఖచ్చితంగా ఫీవర్ అనేది తగ్గుతుంది. ఇన్ కేస్ ఒకవేళ క్లవం, మోనోసేఫ్ ఇవి వాడిన తర్వాత కూడా తగ్గలేదంటే డాక్టర్స్ క్యానల్ అన్న పెట్టి లేదంటే హాస్పిటల్ తీసుకెళ్ళమంటారు, చూపించమని అంటారు. పిల్లలకి ఒకవేళ ఆకలి అన్నం తినలేదనుకోండి, తిననప్పుడు డాక్టర్స్ ఇలా హంగ్రీ అని తీయటి టానిక్ ఉంటుంది, ఇది హంగ్రీ, ఇదైతే ఆరెంజ్ ఫ్లేవరు, ఇది వేస్తేనైతే పిల్లలకి కూడా ఆకలి అన్నం తింటారన్నమాట. పారాసెటమాల్ అంటే రకరకాలు ఉంటాయి. పారాసెటమాల్ 250ది ఉంటుంది, ఇలా MD 250ది సస్పెన్షన్, ఇది బనానా ఫ్లేవర్ది, ఇది మ్యాంగో ఫ్లేవర్ది, ఇట్లా ఫ్లేవర్లు అనేటివి ఉంటాయి అన్నట్టు. వాళ్ళు తాగలేదనుకోండి డాక్టర్లు మరి తాగుతలే అంటే వేరే ఫ్లేవర్లు కూడా చేంజ్ చేసి ఇస్తారు మనకు. మీకు ఏది కావాలంటే అది డాక్టర్లు ఫ్లేవర్ చేంజ్ చేసి ఇవ్వన్నాం అంటే వాళ్ళ జ్వరాన్ని బట్టి. ఇప్పుడు ఈ సపోజ్ మోనోసేఫ్ వాడారు అనుకోండి, ఇంకోసారికి ఫీవర్ వస్తే మోనోసేఫ్ వాడరు అన్నట్టు, క్లావం వాడతారు. అట్లా హెవీ జ్వరం వస్తే అలా మెడిసిన్ అనేది చేంజ్ చేస్తారనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ మాత్రం చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతేనా ఫ్రెండ్స్, బాయ్.